Hi everyone, so తమిళ్ బిగ్ బాస్ లో అయితే దారుణం జరిగింది అబ్బా. సో redcards ఇచ్చేశారు. ఇంతవరకు ఎప్పుడు మనకి హిందీలో జరిగింది కానీ ఇంకెక్కడ జరగలేదు. సో ఇద్దరికి redcards, వాళ్ళని ఎప్పటి నుంచో తీసేద్దామని ప్లాను. సో వాళ్ళు ఏంటంటే ఎక్కువగా ఎవరు చెయ్యని విధంగా వాళ్ళు రొమాన్స్ చేసుకోవడం గానీ, లైట్స్ ఆఫ్ అయినాక కుక్కలు అరవడం గానీ, రూమ్ లోకి వెళ్ళడం గానీ, ఇదంతా కొంచెం ఆ సీన్స్ నాకు చెప్పాలని కూడా లేదు. సో అలా చేయడం వల్ల వాళ్ళని ఎప్పటి నుంచో తీసేద్దామని ప్లాన్ చేశారు, బట్ అది కుదరలేదు. నిన్న రీసెంట్ గా నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను, కాబట్టి అది కూడా క్లిక్ చేసి చూడండి. సో సాండ్రా అనే యువతిని కారులో నుంచి తోసేశారు. ఎవరు ఎంత చెప్పినా వినకుండా అతి దారుణంగా తోసేయడం అయితే జరిగింది. ఆమె మెడికల్ రూమ్ కూడా షిఫ్ట్ చేశారు. అంటే ఆ బిహేవియర్ అనేది కూడా అస్సలు బాగాలేదు. పార్వతి, కబ్రుద్దీన్ వీళ్ళిద్దరు అనమాట. సో వీళ్ళకి ఎప్పటి నుంచో గొడవలు జరుగుతూ వస్తా ఉన్నాయి. సో మొత్తానికి అయితే red card Vijay Sethupathi weekend episode అద్దరిపోయింది, టీఆర్పీ బద్దలైందంట.